Reddy, Director at Premier Energies. Uh, today we'd like to announce చేస్తున్నాము the our existing uh, manufacturing capacity మాకు తెలంగాణలో two gigawatt of cells and four gigawatt of modules ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రెండు నెలల్లో మేము ఒక one gigawatt cell and one gigawatt module ఎనిమిది వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో పెట్టబోతున్నాము. ఇది ఒక రానున్న రెండు నెలల్లో పట్టిన ఇది ఆపరేషనలైజ్ అయ్యి దాదాపు పదిహేను వందల మందికి తెలంగాణ యువతకి ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. ఇది ఈ ఫ్యాక్టరీ మనకి మహేశ్వరంలో, తుక్కుగూడలో అండ్ మహేశ్వరం ఐపీలో వస్తున్నది. ఇది తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ తోటి, అందరి ఆశీస్సులతోటి చాలా వేగవంతంగా పని జరుగుతుంది. జూన్ లోపట ఇది ఇనాగ్రేషన్ అయ్యి మీకు ముందరికి మళ్ళీ వస్తాం. అది కాకుండా వచ్చే వన్ ఇయర్ లోపట, ఇంకొక సంవత్సరం లోపట నాలుగు గిగావాట్ల మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ మన సీతారాంపూర్ ఇండస్ట్రియల్ పార్క్లో తెలంగాణ గవర్నమెంట్ సహాయంతో మనం పెట్టబోతున్నాము. దాంట్లో కూడా ఒక వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తున్నది. దానివల్ల ఒక దాదాపు ఐదు వేల మంది ఉద్యోగులకి, తెలంగాణ యువతకి అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఇంకొక ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్ల అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ఫ్యాక్టరీ కూడా సీతారాంపూర్ ఇండస్ట్రియల్ పార్క్లో మనం పెడుతున్నాం. సో రాబోయే వన్ ఇయర్ లోపట, వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రీమియర్ ఎనర్జీస్ తరఫున మనం చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి తెలంగాణలో చాలా మాడ్యూల్ అండ్ ఎక్స్పాన్షన్స్ వేగవంతంగా జరుగుతున్నాయి. దీనివల్ల అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది మాకు చాలా సంతోషకరం. Thank you.